Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు కథ mister attitude Vikrant part forty three. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య అడుగుతున్న ప్రశ్నకు సమాధానం విక్రాంత్ వద్ద లేదు. అతడు ఆ ఇయర్ రింగ్స్ ఎక్కడో మిస్ చేశాడు. మాలిని రెచ్చగొట్టేసరికి కోపంతో తను చేసిన పొరపాటు అనన్యతో చెప్పలేక ఇబ్బందిగా చూస్తూ, నువ్వేగా అవి బరువుగా ఉన్నాయి అన్నావు, నేను వాటిని ఎక్కడో పడేశాను, ఇప్పుడు అవి తెచ్చి ఇస్తే పెట్టుకుంటా అనడమేంటి? నాన్సెన్స్. ఇంకేం లేవా ఏంటి? ఏవో ఒకటి తేలికగా ఉన్నవి పెట్టుకో, నాకు ఇలా ఉంటే నచ్చలేదు అని తడబడుతూ, అదే ఆడపిల్లలు ఇలా ఉంటారా ఏంటి అని కవర్ చేసుకుంటూ చెప్పాడు. అనన్య ఏడుపు మొహం పెట్టింది. ఓయ్, ఎక్కడ పడేశావు? అసలు నీకు సెన్స్ లేదు? నాకిచ్చిన నాకు గిఫ్ట్ ఇచ్చిన వాటిని ఎందుకు మిస్ చేశావు? నాకు అవి కావాలి అంతే, లేదా నేను చెవులు ఖాళీగా ఉంచుకుంటాను, ఇంకేం పెట్టుకోను అని మొండిగా చెప్పింది. విక్రాంత్ తడబడుతూ, సరే సరే అలాంటివి ఇంకొకటి తీసుకుంటా, బట్ ఇప్పుడు నాకు టైం లేదు, నేను చెన్నై వెళ్ళాల్సింది, నువ్వు అల్లరి చేయకుండా ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా అన్నాడు. ఆమె దిగాలుగా చూస్తూ, ఎన్ని రోజులుంటావు చెన్నైలో అని అడిగింది. విక్రాంత్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఎందుకు అన్నాడు. ఆమె నిన్ను మిస్ చేస్తాను అన్నట్టు చూస్తూ అన్ని రోజులు ప్రశాంతంగా ఉందామని చెప్పి నవ్వింది. విక్రాంత్ తడబడుతూ, ఓ అలాగా, అయితే రెండు రోజుల్లో వచ్చేను, నేను లేకుంటే నువ్వు హ్యాపీగా ఉంటా అంటావా అన్నాడు. అనన్య ఆతృతగా చూసి, రెండు రోజుల్లో వచ్చేస్తావా అని ఆశగా అడిగింది. ఆమె మాటలు ఒకటి చెప్తే చూసే చూపు ఒకటి చెప్తుంది. విక్రాంత్ ఆమెను అంతకంటే ఎక్కువ రోజులు మిస్ చేయలేడు, అందుకే రెండు రోజుల్లో వచ్చేస్తా అన్నాడు. అనన్య ఆతృత అర్థం చేసుకుని, వచ్చేస్తాను, ఈ రెండు రోజులు నువ్వు నా మాట వినాలి, ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళావో ఊరుకోను, నేను తిరిగొచ్చాక నిన్ను బయటికి తీసుకెళ్తాను అని ఏదో గుర్తొచ్చినట్టు, అవును కేశవ్తో ఏంటి పని అన్నాడు. ఆమె విసుగ్గా చూస్తూ, నీకెందుకు అని చెప్పానా? నువ్వు చెన్నై ఎందుకు వెళ్తున్నావని నేను అడిగానా అని తిరిగి ప్రశ్న వేసింది.
విక్రాంత్ ఆమెను ఉయ్యాలలో కూర్చోబెట్టి, హుమ్ ఇప్పుడేంటి, నేను చెన్నై ఎందుకు వెళ్తున్నానో చెప్పాలి అంతేగా? సరే, నీ దగ్గర సీక్రెట్ ఏముంది? నేను సౌరవ్ కోసం తెలుసుకోవాలి అని వెళ్తున్నా. నా అన్న చనిపోవడానికి కారకులు ఎవరో, అసలు ఏం జరిగిందో తెలియాలి. అందుకే వాడు చివరిగా ఉన్న ఇంటిని తెరవాలి అని, అక్కడ ఏమైనా విషయాలు తెలుస్తాయేమో చూడాలని వెళ్తున్నా. అన్నయ్య ఫ్రెండ్ భరత్ నేను వెళ్ళి తెలుసుకుంటాం. ఇక్కడ ఎవరికీ ఈ విషయం తెలీదు, నీకు తప్ప అని విషయం చెప్పాడు. అనన్యకి ఆ రోజు రాత్రి విక్రాంత్ చెప్పిన మాటలు అన్నీ గుర్తున్నాయి. అతడు ఎంత బాధపడుతున్నాడో అన్నీ గుర్తు చేసుకుంటూ చాలా ఫీల్ అవుతూ, I'm sorry Vikrant, నేను విషయం తెలియకుండా పిచ్చి పిచ్చి వాగుడు వాగేశాను, రియల్లీ సారీ. మీ అన్నయ్య చాలా మంచివారు, ఆయనకి కష్టం కలిగించింది ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. నేను అస్సలే అల్లరి చేయను, మాటిస్తున్నా. నువ్వు అక్కడ ఎన్ని రోజులున్నా సరే నేను ఇక్కడే ఉంటాను. నువ్వు వచ్చాకే మా ఇంటికి వెళ్తాను. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. మంచి మనిషిని దూరం చేసుకున్న వాళ్ళకి సరైన సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు వెళ్ళు, నేను వెయిట్ చేస్తాను అని చెప్పి అతడి వైపు దిగాలుగా చూసింది. విక్రాంత్ thanks అంటూ ఇంతకీ కేశవ్ అని అడిగాడు. ఆమె నిట్టూర్చి, అదేం పెద్ద విషయం కాదు విక్రాంత్, డాడ్ లేరు కదా, కొన్ని లీగల్ రైట్స్ డాక్యుమెంట్స్ వర్క్ చేయాలి అన్నారు అంకుల్. కేశవ్కి ఫోన్ చేసి ఆఫీస్లో ఉన్న ఫైల్ తెప్పించి పని పూర్తి చేయాలి. విశ్వనాథ్ అంకుల్ ఇక్కడికే వస్తారు, ఆయనతో కొంచెం పనుంది అని సింపుల్గా చెప్పేసింది. కానీ ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. అది విక్రాంత్కి సర్ప్రైజ్గా చూపించాలి అన్నట్టు విషయం రాస్తుంది. విక్రాంత్ సరే అన్నట్టు కేశవ్ నెంబర్ ఆమె మొబైల్లో ఎంటర్ చేసి, ఎక్కువ వర్క్ ప్రెషర్ పెట్టుకోకు, బాలు ఉన్నాడుగా, వాడి హెల్ప్ తీసుకో. నేను రేపు మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తాను, అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఈ విషయం అమ్మకి చెప్పకు అన్నాడు. ఆమె సరే అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న విక్రాంత్ షర్ట్ పట్టుకొని ఆమె వైపు తిప్పి, నా ఇయరింగ్స్ ఎక్కడ పడేశావు? నాకు అవే కావాలి, ఇంకా పేరు వద్దు, వచ్చాక వెతికి పెట్టి ఇవ్వు, లేదా నేను ఊరుకోను అని సీరియస్గా చెప్తూ ఉంటే అక్కడికి భువన, బావా అత్తయ్య నీకు కాఫీ ఇమ్మంది అని చెప్పి తీసుకొచ్చింది. అనన్య ఉయ్యలు దిగి వెనక్కి తగ్గింది. విక్రాంత్ ఉలిక్కిపడి చూశాడు. నువ్విక్కడికెందుకొచ్చావు అన్నట్టు చూస్తుంటే ఆమె ఇబ్బందిగా చూస్తూ, అత్తయ్య పిలిచి నువ్వు తడిచిపోయావు, వేడిగా కాఫీ ఇవ్వాలి, తీసుకువెళ్ళమని చెప్పింది. నువ్వు ఇక్కడున్నావని నేను వెళ్ళ వెళ్ళను అని అత్తయ్యతో చెప్పలేనుగా అని స్టైల్గా హెయిర్ స్టైల్ సరి చేసుకుంటూ విషయం చెప్పింది. అనన్య ఏదో చెప్పాలి అనుకుంది, కానీ ఎందుకొచ్చిన గొడవ అని వెనక్కి తగ్గింది.
విక్రాంత్ సరేలే వెళ్ళు అని చెప్తూ ఒక సీన్ చూసి ఫ్రీజ్ అయిపోయి చూస్తున్నాడు. అనన్య అతడు షాక్ అవ్వడం వల్ల ఆమె అటుగా చూసింది. అంతే, కళ్ళు జిగ్గుమన్నాయి. ఆమెవి అనుకున్న ఇయర్ రింగ్స్ భువన చెవులకి మెరుస్తూ కనిపిస్తున్నాయి. అంతే, అనన్య విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ ఉంది. అతడు నాకేం తెలీదు అన్నట్టు చూస్తూ, భువన నీకు ఇయర్ రింగ్స్ ఎక్కడివి అన్నాడు. ఆమె నవ్వుతూ, బావున్నాయిగా బావా, నువ్వు నాకోసమేగా తెచ్చావు. ఆ రోజు మందు కొట్టావు, నన్ను హక్ చేసుకున్నావుగా, అప్పుడు నీ పక్కనే ఉన్న ఇయర్ రింగ్స్ నా కోసం తెచ్చావని ఇష్టంగా తీసుకొని పెట్టుకున్నా, బావున్నాయా బావా అని అడిగింది. విక్రాంత్ కాఫీ మింగుడు పడక ఉక్కిరి బిక్కిరై చూస్తూ, అది నేను నిన్ను హగ్గు ముందు ఇయర్ రింగ్స్ అవి తడబడుతూ అనన్య వైపు చూశాడు. ఆమె కోపంగా చూస్తూ, నువ్వు మందు కూడా కొడతావా, దాన్ని హక్ చేసుకున్నావా, నా ఇయర్ రింగ్స్ దానికి ఇస్తావా, నేను అడిగితే స్టోరీ చెప్తున్నావా అని రగిలిపోతూ మొహం తిప్పుకొని ఉంది. భువన అనన్య ఫేస్ వాడిపోవడం చూసి నవ్వుకుంటూ, ఇవి నీకోసం తెచ్చి ఉంటాడు అనన్య, కానీ నాకు దొరికాయి, నీకు తిరిగిస్తానా, ఛాన్సే లేదు, బావ నాకు సొంతం అన్నట్టు ఫోర్స్ కొడుతూ ఉంటే అనన్యకి చాలా కోపం బాధ కలిగాయి. ఆమె చెయ్యి జారిన ఇయర్ రింగ్స్ ఆమె చెవులకు అలంకరించి ఉంటే అనన్య తట్టుకోలేకపోయింది. ఆమె బాధపడింది అని అతడికి అర్థమైంది. ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ ఉంటే గాయత్రి సడన్ ఎంట్రీ ఇచ్చి, అదే బావా, ఆ రోజు ఉదయం నువ్వు నిద్ర లేచి నైట్ ఎవరో అధికారులతో కలిసి డ్రింక్ చేయాల్సి వచ్చింది, తలనొప్పి వస్తుంది, కాఫీ తీసుకురా అని చెప్పావు. నీ పాకెట్లో పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఎక్కడో పడిపోయాయి, రూమంతా వెతికి పెట్టు అని నాకు చెప్పావుగా, నేనెంత వెతికినా దొరకలేదు అని నువ్వు చాలా ఫీల్ అయ్యావుగా, మర్చిపోయావా? అవి అక్కకి దొరికాయి. ఇంట్లో ఇలాంటివి పెట్టుకునేది మా ఇద్దరమేగా, అక్క తన కోసం అనుకొని ఉంటుంది అంతేగా అక్క. కానీ వాటిని బావ మనకిస్తే మన కోసం తెచ్చినట్టు, తన రూమ్లో కనిపిస్తే మన కోసం తెచ్చినట్టు కాదు అన్నట్టు బావ పక్కకి తూలి నిన్ను సపోర్ట్ తీసుకుంటే దాన్ని హగ్ అనరు. నీకు ఆ మాత్రం లాజిక్ ఎలా మిస్ అయింది? అవి ఎవరివో ఏంటో తీసిచ్చేయి అని షాక్ ఇచ్చింది గాయత్రి. భువన చెల్లెలు అలా అడ్డుపడడం, నిమిషాలు అనన్యకి క్లియరెన్స్ ఇవ్వడం తట్టుకోలేకపోయింది.
కోపంగా చూస్తూ చెవులకి ఉన్న వాటిని తీసేస్తూ ఉంటే అనన్య అడ్డుకొని, భువన అవి నీకు చాలా బాగున్నాయి, తీసేయకు, గాయత్రి ప్లీజ్ అలా మాట్లాడకు, తప్పు అని చెప్పింది. భువన రోషంగా చూస్తూ, నాకేం వద్దు, ఇవి నా కోసం తెచ్చినవి కాదు అంటే నాకెందుకు అని తీసి విసిరికొట్టి వెళ్ళిపోయింది. గాయత్రి తిక్క కుదిరింది అనుకుంది. విక్రాంత్ అనన్య వైపు చూశాడు. ఆమె ఇబ్బందిగా అక్కడి నుండి లాన్ వైపు వెళ్ళిపోయింది. గాయత్రి కింద పడ్డ ఇయర్ రింగ్స్ తీసి జాగ్రత్త చేస్తాను బావా అని చెప్పి వెళ్ళింది. విక్రాంత్ అక్కడ ఉండలేక బయటకు వచ్చేశాడు. అనన్య చాలా ఫీల్ అవుతూ, అసలు నాకేమైంది, నేనెందుకు డిస్టర్బ్ అవుతున్నాను, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ, మధ్యలో వచ్చిన నేను ఎవరిని అసలు అని డల్గా ఉండడం గాయత్రి చూసి ఆమెను మాటల్లో పెట్టింది. కొంతసేపటికి కేశవ్ వచ్చి ఫైల్ ఇచ్చి వెళ్ళాడు. ఆ వెంటనే విశ్వనాథ్ గారు రావడం, అనన్య చేయాలి అనుకున్న ప్రాసెస్ పూర్తి చేసి సంతకాలు కూడా చేసి ఇచ్చింది. ఆయన నవ్వుతూ, గుడ్ డిసిషన్, నేను రిజిస్టర్ చేయించి పెడతాను, ఆల్ the best అంటూ వెళ్ళిపోయారు. అనన్య చిన్నగా నవ్వుకుని ఊపిరి తీసుకుంటుంది. నైట్ పన్నెండు అవుతున్న సమయంలో విక్రాంత్ ఇంటికి తిరిగొచ్చాడు. అతడు అనన్య కోసం గదిలోకి వెళ్ళి చూశాడు. చూడబోతే అనన్య ఉయ్యాలలోనే నిద్రపోతూ ఉంది. ఒడిలో కుక్కపిల్లను పెట్టుకొని మరీ నిద్రపోతూ ఎంతో క్యూట్గా ఉంది. విక్రాంత్ మనసు డల్గా ఉంది. భువన అలా వచ్చి షాక్ ఇవ్వడం అతడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ఫీల్ అవుతూ ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. అనన్య ఒడిలో ఉన్న బ్రూనో కళ్ళు తెరిచి చూసింది. విక్రాంత్ షూ అన్నట్టు సైగ చేశాడు. అది సైలెంట్గా ఉండిపోయింది. దాన్ని చేతిలోకి తీసుకొని దాన్ని ప్లేస్లో నిద్రపుచ్చి ముడుచుకొని ఉయ్యాలలో సెట్ అయినా ఉన్న అనన్యని రెండు చేతుల్లోకి తీసుకొని బెడ్ మీద పడుకోబెడుతూ ఆమె చెవులు వెలితిగా ఉన్నాయని చాలా ఫీల్ అయ్యాడు. ఇష్టంగా చెవులకి ముద్దు పెట్టాలి అని ఉన్నా కంట్రోల్ అయ్యాడు. ఆమె నిద్ర డిస్టర్బ్ అవుతుందని ఆమె పక్కనే పక్కనే ఒక లెటర్ పెట్టాడు. సారీ, నేను కావాలని చేయలేదు. భువన వద్దకు నీ ఇయర్ రింగ్స్ వెళ్ళటం నీకే కాదు నాకు నచ్చలేదు. చాలా ఫీల్ అయ్యాను. నేను తాగుబోతు కాదు, ముందు నా మందు నాకు అలవాటు లేదు. ఆ రోజు చాలా డిస్టర్బ్గా ఉండి తాగేశాను. మళ్ళీ తాగును అని నిర్ణయం తీసుకొని గాయత్రి చేత రూమ్లో ఉన్న మందు బయట పడేయించాను. నిజం చెప్తున్నా, నేను ఉదయాన్నే చెన్నై వెళ్తున్నా, నీ కోపం రాలేదు అంటే నాకు ఫోన్ చేసి మాట్లాడతావు, లేదా స్ట్రైక్ కంటిన్యూ చెయ్యి. నిజంగా నేను కావాలని చేయలేదు.
నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, నేను వచ్చే వరకు ఇల్లు వదిలి వెళ్ళకూడదు అని లెటర్లో రాసిపెట్టి ఆమెను ఇంకోసారి ఇష్టంగా చూస్తూ బయటకు వచ్చేశాడు. విక్రాంత్ రావడం, ఆమెను బెడ్ మీద వేయటం అనన్యకి తెలుస్తుంది. అయినప్పటికీ మౌనంగా ఉంది. అతడు వెళ్ళగానే అక్కడ పెట్టి ఉన్న లెటర్ తెరిచి చదివింది. ఎందుకో తెలీదు, చాలా రిలీఫ్గా అనిపించింది. విక్రాంత్ నాకు సారీ చెప్పాడు, వండర్ అని ఫీల్ అవుతూ అతడు వెళ్తున్న వర్క్ పూర్తవ్వాలి, నిజాలు బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు ఆల్ the best అంటూ అతడి మొబైల్కి మెసేజ్ పెట్టింది. గదిలోకి వెళ్ళి నిట్టూరుస్తూ కూర్చున్న విక్రాంత్ మొబైల్ మెసేజ్ సౌండ్ చేసింది. అతడు ఉలిక్కిపడి ఫోన్ చూశాడు. అనన్య తనకి ఎలాంటి కోపం లేదు అన్నట్టు ఆల్ the best చెప్పడంతో చాలా రిలీఫ్గా అనిపించింది అతడికి. హమ్మయ్య అనుకొని తిరిగి మెసేజ్ పెట్టాడు. ఈ టైంలో మెసేజ్ ఏంటి? టైం ఎంతైందో చూసావా? భయం లేదా నీకు? ఇంతవరకు ఎవరైనా మేలుకొని ఉంటారా? నువ్వు నిద్రపోలేదా? పడుకో, గుడ్ నైట్ అంటూ వార్నింగ్ ఇస్తున్నట్టు మెసేజ్ వచ్చింది. అనన్య నవ్వుతూ ఇప్పుడు మెంటల్ మెంటల్గా ఉన్నాడు, ఓకే గుడ్ నైట్ అని రిప్లై ఇచ్చి ప్రశాంతంగా నిద్రపోయింది. విక్రాంతికి మాత్రం నిద్ర పట్టలేదు. ఆమె తనని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. ఇది ఎంతవరకు వెళ్తుందో అనుకొని ఆమె కోసం అలాగే అన్న అలాగే అన్న సౌరవ్ కోసం ఆలోచిస్తూ గడిపాడు. ఉదయాన్నే తల్లికి తాను అర్జెంటు పని మీద వెళ్తున్నట్టు, తిరిగి రావడానికి రెండు మూడు రోజులు పడుతుంది, బాలు ఎఫ్ఎం ఉన్నారు, ఎలాంటి సమస్య ఉండదు అని చెప్పి ఎయిర్పోర్ట్ చేరుకున్నాడు. అక్కడ తన కోసం ఎదురు చూస్తున్న భరత్ని చేరుకొని చెన్నై ప్రయాణం అయ్యాడు. అతడి అన్వేషణ ఆరంభం కానుంది. అక్కడ అనన్య ఒంటరిదయ్యింది. విక్రాంత్ భరత్తో కలిసి చెన్నై చేరుకున్నాడు. అతడి మనసంతా గజిబిజిగా ఉంది. సౌరవ్ కొరకు ఎలాంటి విషయాలు తెలుస్తాయో అనే భయం వేస్తుంది. అతడి మనసు చిన్న పిల్లాడిలా బాధపడుతూ ఉంది. అన్నయ్య అని అతడిని తలుచుకుంటూ సౌరవ్ ఉన్న ఇల్లు ఇన్నేళ్ల తర్వాత తెరిచే ప్రయత్నం చేస్తున్నాడు. సౌరవ్ వద్ద వర్క్ చేసిన వర్కర్స్ని ఆ ఇంటి వాచ్మెన్ని పిలిపించాడు. వాచ్మెన్ ముందుగా విక్రాంత్ ముందుకొచ్చి నమస్కారం చేశాడు. విక్రాంత్ ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా తలుపు తీ అన్నాడు. ఆ వ్యక్తి తలుపు తెరిచాడు. అలాగే వినయంగా చేతులు కట్టుకొని నిల్చున్నాడు. భరత్ అతడికి చెప్పాడు, కొందరు వ్యక్తులు వస్తారు, వాళ్ళని లోపలికి పంపించు అని చెప్పి పంపించాడు. ఆ ఇరువురు ఇంట్లో అడుగుపెట్టారు. సరిగ్గా అప్పుడే అనన్య విక్రాంత్కి ఫోన్ చేసింది. అతడి గుండె కంగారు పడింది. ఆ రింగ్ సౌండ్ కూడా అతన్ని హెచ్చరిస్తున్నట్టు మోగింది.
చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది అనన్య. అతడు షూ అని ఊపిరి తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆమె అడిగింది, చెన్నై రీచ్ అయ్యావా అని. అతడు ఇప్పుడే వచ్చాను అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి, ఎందుకు నాకు చెప్పకుండా వెళ్ళావు? ఉదయాన్నే నన్ను నిద్రలేపుండొచ్చుగా, నాకు వినిపించకుండా వెళ్ళావు. సరేలే, ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేశానంటే, అయ్యగారికి కోపం ఆవేశం రెండూ ఎక్కువే. ఆ రెండు మనిషికి శత్రువులు విక్రాంత్. నువ్వు వెళ్ళిన పని చాలా సెన్సిటివ్. దయచేసి ఆ రెండింటినీ కాస్త లాకర్లో పెట్టి లాక్ చేసి నిదానంగా మాట్లాడు. నెమ్మదిగా అన్నీ తెలుసుకో. ఎవరి మీద చిరాకు పడకు. సౌరవ్ ఆత్మ శాంతించాలి. ఆయనకి జరిగిన సంఘటనలు తెలియాలి అంటే ఓర్పు పట్టుదల కావాలి. నేనెంత చెప్పినా నీకు నచ్చినట్టే నువ్వు చేస్తావు. ఏదో చెప్పాలి అనిపించింది, నాకు కోపం లేదు అని ఫోన్ చేసి చెప్తున్నా అని చెప్తుంటే విక్రాంత్ ఆమె మాటల్లో వాస్తవం అర్థం చేసుకుని, ఓకే మేడం, సాధ్యమైనంత వరకు ఆ రెండింటిని లాక్ చేసే ఉంచుతాను, హ్యాపీ అన్నాడు. ఆమె నవ్వుతూ ఓకే ఓకే, కానీ విక్రాంత్ నీకు విషయం చెప్పాలి. ఒక్కోసారి మన కళ్ళు చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యని సాల్వ్ చేస్తాయి. కావున దేన్ని తేలిగ్గా తీసుకోకు. నీ అన్వేషణలో నిజాలు బయటికి రావాలి అని కోరుకుంటున్నా అని ఆమె వంతు బోధన ఇచ్చింది. విక్రాంత్ ఆమె తన కోసం కంగారు పడుతుంది అన్నది అర్థం చేసుకుని thank you bye అని ఫోన్ కట్ చేశాడు. అనన్య హుమ్, ఈ తిక్కానంద స్వామి అక్కడ ఎంతమంది తిక్క కుదురుస్తున్నాడో ఏమో, ఎవరికి తెలుసు. చెన్నైలో వాళ్ళు అయిపోయారు. ఎంత చెప్తే మాత్రం అయ్యగారు వింటారా ఏంటి అని నిట్టూర్చి కమలిని గారి వద్దకు వెళ్ళి ఆవిడతో కబుర్లు చెప్తూ, అలాగే తులసి గారికి వీడియో కాల్ చేసి మాట్లాడుతూ తన తల్లి ఎలా ఉంది, మందులు వేసుకుంటుంది లేంది తెలుసుకుంటూ ఉంది. గాయత్రి ఎఫ్ఎం అనన్యకి తోడయ్యారు. బాలు ఆఫీస్ పనులు చూసుకుంటూ ఉన్నాడు. బ్రూనోతో ఆమె హడావిడి ఇంట్లో సందడిగా ఉంది. భువన సదానందం ఇచ్చిన ట్రైనింగ్తో సైలెంట్ వెపన్ ఎన్నుకుని దూరంగా ఉంది. రాజీ అటు ఇటు చెడ్డవ్వకుండా నడుచుకుంటూ ఉంది. మొత్తానికి ఆ ఇంట్లో సరదాగా అంతా ఉన్నారు. విక్రాంత్ అనన్య మాటలతో చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. ఆవేశం తగ్గించుకుని ఆలోచన చెయ్యాలి అని ఆమె నిర్ణయం తీసుకొని అక్కడ పరిసరాలు పరిశీలిస్తూ తనన్న చివరిగా ప్రాణాలు విడిచిన గదిలోకి అడుగుపెట్టాడు. అక్కడికి వెళ్ళగానే మనసు చాలా భారంగా మారింది. సౌరవ్ అని అతడు ఉరివేసుకున్న ప్రదేశంలో కూలబడి ఏడుస్తూ ఉంటే భరత్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ప్లీజ్ విక్రాంత్, నువ్వు ఇలా బాధపడితే మనం ఏది తెలుసుకోలేము, కాస్త గుండె రాయి చేసుకో అని కంట్రోల్ చేస్తూ ఉన్నాడు.
విక్రాంత్ కళ్ళు తుడుచుకొని అక్కడ వస్తువులు పరిశీలిస్తూ ఉన్నాడు. వాళ్ళకు అనుమానించే విధంగా ఎలాంటి వస్తువులు కనిపించలేదు. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసింది. సౌరవ్ మరణం తర్వాత పోలీసులు ఎంక్వైరీ జరిగింది. ఎలాంటి వివరాలు లేవు. కనీసం సూసైడ్ నోట్ కూడా లేదు. ఒక మనిషి ఎందుకు చనిపోతున్నాడో చెప్పే ప్రయత్నం కూడా చేయకుండా సడన్గా అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకొని ఉంటాడు? పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా ఏమీ తెలియలేదు. ఆల్కహాల్ లాంటిది కూడా అతడి బ్లడ్లో లేదు. అందుకే పోలీసులు కూడా ఏమీ తెలుసుకోలేకపోయారు. విక్రాంత్ తల్లి కోసం ఆలోచిస్తూ ఆవిడ ఏమైపోతారో అని తన అన్న మరణం వెనుక కారణం ఏంటి అనేది ఎంక్వైరీ చేయలేదు. ఏదో లవ్ ఫెయిల్యూర్, అమ్మాయి మోసం చేసింది అన్న రూమర్నే నమ్మాడు. ఇన్నేళ్ల తర్వాత వచ్చి వెతికితే తనకేం తెలుస్తుంది? అందుకే చాలా బాధపడుతూ ఉన్నాడు. భరత్ విక్రాంత్ డల్ అయిపోవడం చూసి ధైర్యం చెప్తూ ఉన్నాడు. మన ప్రయత్నంలో మనకి సౌరవ్ తప్పక సహాయం చేస్తాడు, నువ్వు బాధపడకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. విక్రాంత్ సరే అని అనన్య మాటలు గుర్తు చేసుకొని చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్య సాల్వ్ చేస్తాయి అనే కోణంలో పరీక్షిస్తూ ఉన్నాడు. అక్కడ అణువణువు గాలిస్తున్నాడు. అనుమానించే విధంగా ఎలాంటి ఆధారం దొరకలేదు. వాళ్ళు ఆ గది విడిచి బయటకు వచ్చారు. అక్కడ వాళ్ళని కలుసుకునేందుకు కొందరు వ్యక్తులు వచ్చారు. వాళ్ళ ముందుకు వెళ్ళిన విక్రాంత్ నిదానంగా మాట్లాడుతూ, చూడండి, మీరంతా ఇక్కడ కంపెనీలో వర్క్ చేస్తున్న వాళ్ళు. మీపై నమ్మకంతో నేను ఎలాంటి సందేహం లేకుండా బాధ్యతలు అప్పచెప్పి ఉంచాను. మీరంతా సౌరవ్ నమ్మకాన్ని గెలుచుకున్న వర్కర్స్ అని తెలుసు. ఆ రోజు మిమ్మల్ని ఇక్కడికి పిలిపి పిలిచింది ఆఫీస్ విషయంలో మాట్లాడడానికి కాదు. అందుకే ఇక్కడికి పిలిచాను. నాకు నా అన్న మరణం వెనుక కారణం ఏంటో తెలియాలి. మీకు తెలిసిన విషయం ఏదైనా సరే నాకు చెప్పండి. అన్నయ్య సడన్గా సూసైడ్ చేసుకున్న కారణం ఏంటి అని సూటిగా అడిగాడు. వాళ్ళంతా కన్నీళ్లు పెట్టుకుంటూ, సారీ సార్, ఇన్నేళ్ళు గడిచినా మాకు ఈ విషయంలో వివరణ లేదు. ఆయన ఎందుకు ఇంత పని చేశారో, ఏ కష్టం వచ్చిందో అంతుపట్టడం లేదు సార్. చాలా మంచివారు, ఎంతో ధైర్యవంతులు. కష్టంలో ఉన్నామని చెప్పకపోయినా మా కష్టం తెలుసుకొని సాయపడేవారు. మా వరకు సౌరవ్ సార్ మాకు దేవుడు. ఆయన ఇలా చేయడం మేము ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం అని విక్రాంత్కి సవాలుగా సమాధానమిచ్చారు. భరత్ విక్రాంత్ పరిస్థితి అర్థం చేసుకొని అతడు కలుగ చేసుకొని, సరే అయితే ఒక విషయం చెప్పండి. సౌరవ్ చనిపోవడానికి కొద్ది రోజుల ముందు మీకు ఆశ్చర్యంగా అనిపించిన సంఘటనలు కానీ విచిత్రమైన ప్రవర్తన కానీ మీరు చూసారా? సౌరవ్ని ఎవరైనా కొత్త వాళ్ళు కలుసుకునే ప్రయత్నం చేశారా? వాళ్ళు ఆడవాళ్ళైనా లేక మగవాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఎవరైనా గుర్తు చేసుకోండి అని అడిగాడు. అక్కడి వాళ్ళు తేల్చి చెప్పారు, ఆశ్చర్యం ఏమీ లేదు సార్, సార్ని రోజుకి కొత్త వ్యక్తులు చాలామంది కలుస్తారు, అందులో వింతేమీ లేదు, అందుకే మేము పెద్దగా పట్టించుకోలేదు అనేశారు. విక్రాంత్ ఓపిక నశిస్తుంది. అతడికి కోపం వస్తుంది. అరే, ఎలాంటి మార్పు లేదు, సందేహం లేదు, విచిత్రం ఏదీ కనిపించలేదు. చెట్టంత మనిషి బలవంతంగా ప్రాణాలు ఎందుకు తీసుకుంటాడు? ఏదో జరిగింది, అది ఇక్కడే ఈ ఊరిలోనే జరిగింది. నాకేం జరిగిందో తెలియాలి అని చాలా కోపంగా అరిచాడు. అక్కడి వాళ్ళు విక్రాంత్ కోపం అర్థం చేసుకొని, సార్ ప్లీజ్, మాకేం తెలీదు అని అంటున్నారు. భరత్ కంగారుగా, ప్లీజ్ విక్రాంత్, కూల్, కోపం తగ్గించుకో, కూల్గా ఆలోచించు, ఆవేశం వద్దు అని నచ్చ చెప్తూ ఉన్నాడు. అతడికి అనన్య మాటలు గుర్తుకొచ్చాయి. ఆవేశం, కోపం కంట్రోల్ చేసుకో ప్లీజ్, కూల్ అని ఆమె తన ఎదురుగా నిలబడి చెప్తున్నట్టుగా అనిపించింది. విక్రాంత్ కంట్రోల్ అవుతూ కోపంగా అక్కడి గోడ మీద పంచిస్తూ కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. భరత్ అక్కడి వాళ్ళని చూసి, మీరు వెళ్ళండి, మీకు ఏ చిన్న విషయం గుర్తుకొచ్చినా కాంటాక్ట్ అవ్వండి, అలాగే ఎంక్వైరీ చేస్తున్నట్టు బయటపడనివ్వకండి అని అడిగాడు. వాళ్ళు సిన్సియర్గా, సౌరవ్ గారు అంటే మాకెంతో గౌరవం, ఆయన కోసం మేము సిద్ధంగా ఉన్నాం, జాగ్రత్తగా ఉంటాం అని విక్రాంత్ వైపు చూశారు. అతడు కళ్ళు మూసుకొని గోడవైపు తిరిగి ఉన్నాడు. వాళ్ళు, సార్ మమ్మల్ని వెళ్ళమంటారా అని అడిగారు. విక్రాంత్ కళ్ళు తెరిచి చూశాడు. అక్కడ గోడ మీద పెన్తో రాసిన ఇంగ్లీష్ పదాలు కనిపించాయి. ఎంతో క్లీన్గా ఇంకా రాయల్గా ఉన్న హౌస్లో ఇలా గోడ మీద పేరు రాశారేంటి అన్నట్టు ఆ అక్షరాలు చదువుతూ ఉన్నాడు. ఆ అక్షరాలు అర్థం కూల్ మూన్ అని రాసి ఉంది. విక్రాంత్ ఆ పేరు బయటికి వినిపించేలా పలికాడు, కూల్ మూన్ అని. ఆ మాట విన్న వర్కర్స్లో ఒక వ్యక్తి అకౌంటెంట్ అలర్ట్ అయ్యి, సార్, సౌరవ్ సార్ మనకి దూరం అవ్వడానికి కొన్ని నెలల ముందు ఈ మాట ఆదమరుపుగా పలకడం నేను విన్నాను సార్ అన్నాడు. అంతే. విక్రాంత్ అతడి వైపు చూసి, ఎప్పుడు, ఏమని, ఎవరితో అంటుంటే విన్నారు అని అడిగాడు. ఆ వ్యక్తి తలగోకుంటూ, సార్ ఎవరితో అనలేదు సార్, ఆయన అకౌంట్ ఫైల్ తీసుకురమ్మంటే తీసుకొని ఆయన క్యాబిన్ లోపలికి వెళ్ళాను. చూస్తే సార్ ఎటో పరధ్యానంగా చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ కూల్ మూన్ అని పలికారు. నేను అయోమయంగా చూస్తూ సార్ అన్నాను. నా పిలుపుతో ఉలిక్కిపడి సార్ నా చేతిలో ఫైల్ తీసుకొని నన్ను వెళ్ళిపోమన్నారు. నేను సార్ విచిత్రంగా ఉండేది చూసి ఏంటో అనుకున్నాను అని ఆ రోజు తాను చూసిన సంఘటన చెప్పాడు.
విక్రాంత్ భరత్ వైపు చూశాడు. అతడు అర్థం కానట్టు చూస్తూ ఉన్నాడు. విక్రాంత్ చాలా శాంతంగా కంట్రోల్ చేసుకుంటూ అక్కడి వాళ్ళని అడిగాడు, ఈ కూల్ మూన్ అంటే ఏంటి? అన్నయ్య ఆ పేరు ఇక్కడ గోడ మీద కూడా రాశాడు. అదేమైనా కంపెనీ పేరా? మీకెవరికైనా దాని అర్థం ఏంటో విషయం ఏమైనా తెలుసా అని అడిగాడు. వాళ్ళెవరూ ఆ పేరు వినలేదు. అలాగే ఆ పేరు మీద ఎలాంటి కాంటాక్ట్స్, కంపెనీస్, రికార్డ్స్ వాళ్ళకి తెలీదు అని స్పష్టంగా చెప్పారు. విక్రాంత్ ఓకే, ఇక మీరు వెళ్ళండి అని పంపించేశారు. అంతా వెళ్ళిపోయారు. వాచ్మెన్ ఇంకా అక్కడే ఉన్నాడు. విక్రాంత్ ఏంటి విషయం అన్నట్టు చూస్తుంటే అతడు ఒక విషయం చెప్పాడు. సార్, కొన్నేళ్ల క్రితం సార్కి కూల్మూన్ అనే పేరు మీద ఒక లెటర్ వచ్చింది. నేనే ఆ లెటర్ అందుకొని సార్కి ఇచ్చాను. అందులో ఏముందో తెలియదు కానీ సార్ ఆ లెటర్ అందుకొని చిన్నగా నవ్వి కోట్ పాకెట్లో పెట్టుకున్నారు. అదేం పెద్ద విషయం కాదు అని చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా అని చెప్తుంటే విక్రాంత్ ఆశ్చర్యపోయాడు. కూల్మూన్ అంటే ఏంటి? అన్నయ్య అంత ధ్వనించే విధంగా అందులో ఏముంది అని భరత్ వైపు చూశాడు. అతడు తనకి దాని గురించి ఏమీ తెలీదు అన్నాడు. ఇద్దరు వాచ్మెన్ చెప్పిన లెటర్స్ లాంటివి దొరుకుతాయేమో అని అంతా వెతికారు. ఎక్కడా ఏవీ లేవు. గోడ మీద రాసిన అక్షరాలు సౌరవ్రాత అన్నది తెలుస్తుంది. అన్నయ్య అంత ఇంట్రెస్ట్ పెట్టిన కూల్మూన్ అంటే ఏంటి అనేది తెలియాలి మనకి, అదొక్కటే ఆధారం భరత్ అని చెప్పాడు విక్రాంత్. అవును అని కూల్మూన్ పేరుతో గూగుల్లో సెర్చ్ చేస్తుంటే కొన్ని రిసార్ట్స్, కొన్ని డిజిటల్ షోరూమ్స్ కనిపించాయి. వాళ్ళకేమీ అర్థం కాలేదు. భరత్ అడిగాడు, ఈ పేరున్న షోరూమ్ ఉన్నాయి విక్రాంత్, అలాగే రిసార్ట్స్ కూడా, ఏం చేద్దాం అని విక్రాంత్ ఒక ఆలోచనకి వచ్చి ముందుగా ఇక్కడికి దగ్గరలో ఉన్న షోరూమ్ అలాగే రిసార్ట్స్ రెండింటిని ఎంక్వైరీ చేయాలి. కాకుంటే నేరుగా కాదు, వాళ్ళ వద్ద దాగి ఉన్న నిజం నిదానంగా బయటకు రప్పించాలి. నాకెందుకో మనం వెతుకుతున్న సమాధానం రిసార్ట్లోనే దొరుకుతుంది అనిపిస్తుంది. అందుకే నేను గూగుల్ మ్యాప్ ప్రకారం అన్నయ్య ఆఫీస్కి అలాగే ఇంటికి చేరువగా ఉన్న రిసార్ట్స్కి వెళ్ళాలి అనుకుంటున్నా. నువ్వు షోరూమ్ సంగతి చూడు. మా అన్నయ్య కంపెనీ నుంచి అక్కడ ఏమైనా పర్చేస్ లాంటివి జరిగాయేమో, వాళ్ళకి ఏమైనా విషయం తెలుసేమో, నేను నా ఎంక్వైరీ చేస్తాను అని చెప్పి భరత్ని పంపించి అతడు తెలుసుకున్న వరకు విషయం అనన్యకి కాల్ చేసి చెప్పాడు. ఇక్కడ మాకు ఎటువంటి క్లూ దొరకలేదు, కేవలం కూల్ మూన్ అనే పదం తప్ప దానికి ఎలాంటి ఆధారం లేదు అని తాను వెళ్ళబోతున్న రిసార్ట్ గురించి చెప్పాడు. అనన్య ఆలోచిస్తూ విక్రాంత్ నీవే కరెక్ట్గా ఉంది అనుకుంటున్నా, కానీ ఇలా ఎందుకు కాకూడదు? కూల్ మూన్ అనేది ఒక ముద్దు పేరు అయ్యుండొచ్చుగా, ఇది ఎవరి పేరు అయినా అయ్యుండొచ్చుగా.
సౌరవ్ గారు కలవరించేవారు పరధ్యానంగా ఉన్నారు. ఆ పేరు ఇష్టంగా గోడ మీద రాసుకున్నారంటే అది ఎవరైనా మనిషి పేరు అయ్యే ఛాన్స్ కూడా ఉంది అని షాక్ ఇచ్చింది. విక్రాంత్ వాట్ అని అరిచాడు. అనన్య స్థిరంగా చెప్పింది, అవును విక్రాంత్, ఇది నా డౌట్. అలాగే నువ్వు సౌరవ్ గారికి దగ్గరలో ఉన్న రిసార్ట్స్ గురించి ఆలోచిస్తున్నావు. ఒక విషయం నోటీస్ చేయి, దగ్గరలో ఉన్న రిసార్ట్కి ఆయన ఎందుకు వెళ్తారు చెప్పు? ఇల్లు దగ్గరలో ఉన్న రిసార్ట్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? నాకెందుకో సిటీకి దూరంలో ఉండి అనుకోని పరిస్థితుల్లో స్టే చేయాల్సిన అవసరం పడి ఎవరైనా రిసార్ట్స్లో ఉండి ఉండాలి అనుకుంటారు. అలా కూడా జరిగుండొచ్చు. దగ్గరలో ఉన్నది కాకుండా దూరంగా ఉన్నది ఫోకస్ చేయి, ఓకే అని అతడికి సలహా ఇచ్చింది. విక్రాంత్ ఆలోచిస్తూ ఉన్నాడు. ఆమె అతడు సైలెంట్గా ఉండేసరికి తడబడుతూ, నేను చెప్పింది వినాలనేది ఏమీ లేదు, జస్ట్ నాకు అనిపించింది చెప్పాను. ఏదైనా సరే కడుపు ఖాళీగా ఉంటే బుర్ర పనిచేయదు అంటారు. ఫుడ్ తిను, కాసేపు రిలాక్స్ అవ్వాలి, అప్పుడే నీకు శక్తి వస్తుంది. నేనైతే ఫుల్గా ఫుడ్ తిన్నాను, బ్రూనోతో ఆడుకుంటూ ఉన్నాను. నువ్వు తింటావుగా అని అడిగింది. విక్రాంత్ చిన్నగా నవ్వి, హా తింటాను, thanks, నేను చూసుకుంటాను, బాయ్, రెస్ట్ తీసుకో అని ఫోన్ ఫోన్ కట్ చేశాడు. అనన్య రెస్ట్ అయితే తీసుకోలేదు. ఆ పేరు మీద తన వంతు ఎంక్వైరీ సిస్టంలో మొదలుపెట్టింది. విక్రాంత్ ఎంక్వైరీలో మొదట అక్కడికి దగ్గరలో ఉన్న రిసార్ట్ చేరుకున్నాడు. బట్ ఎలాంటి సమాచారం లేదు. అతడికి భరత్ చెప్పాడు, నాకు ఎలాంటి ఆన్సర్ దొరకలేదు అని. విక్రాంత్ భరత్ని చేరుకొని, ముందు మనం భోజనం చేయాలి, కాసేపు విశ్రాంతి తీసుకొని మన అన్వేషణ మొదలు పెట్టాలి అని అనన్య చెప్పినట్టు భోజనం చేసి కాసేపు కునుకు తీశాడు. మైండ్ మాత్రం ఆలోచిస్తూనే ఉంది. కూల్ మూన్ అంటే ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.